Friends, welcome to Maurimuchatlu అండి. మనం అయితే ఇప్పుడు మన అమరావతిలో ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ ఏమేం పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది చూద్దాం. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చేయండి. వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే మనం ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్లకి దగ్గరలో ఉండండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయండి. పదండి వెళ్ళి చూసేద్దాం. ఈరోజు టైం వచ్చేసి ఒకటి అవుతుందండి. ఈరోజు డేట్ వచ్చేసి పదిహేను అన్నమాట. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ ఫ్లోర్ అయితే నీట్గా కనిపిస్తుందండి. అలాగే ఆ క్రేన్తో పాటు ఈ ఈ వర్క్ జరగడానికి అడ్డుగా ఉన్న మట్టిని అయితే తొలగిస్తున్నారు అనమాట ఆ సైడ్ ఎడ్జిల్లో చూడొచ్చు. అలాగే ఇక్కడ కూడా ఈ మట్టిని మొత్తాన్ని తొలగించారండి. ఇక్కడ కూడా మనకి ఫ్లోర్ కనిపిస్తుంది చూడటానికి మొత్తంగా. ఆ సైడ్ కాలువలాగా వచ్చింది చూసారా చిన్నది, దాని పక్కన మొత్తం ఫ్లోరే ఉందండి. ఇక్కడ కూడా మనకి సిమెంట్ ఫ్లోర్ అనేది ఇంతకుముందు ఈ బురద ఉండడం వల్ల అసలు మనకు కనిపించలేదు. ఇప్పుడైతే నీట్గా ఫ్లోరింగ్ అయితే కనిపిస్తుంది అనమాట. అలాగే ఈ టవర్ దగ్గర కూడా చూడొచ్చు, లోపల మనకు చిన్న షెడ్ లాంటిది అయితే వేసారండి. ఇక్కడ మనకి వాచ్మెన్స్ కానీ వాళ్ళు ఉండడం కోసం ఈ పనులు కూడా మొదలు పెడుతున్నారండి. ఆల్రెడీ మనం ఇందాడ చూసాం కదండి, వర్కర్లు అందరూ ఉన్నారు. కాకపోతే ఇప్పుడు లంచ్ టైం కావడం వల్ల వెళ్ళారనమాట. ఇది వచ్చేసి టవర్ నెంబర్ ఐదు అండి. ఇప్పుడు ఆల్రెడీ మనల్ని అయితే అక్కడ నుంచే అరిశారనమాట ఒకళ్ళు, ఏ తీయొద్దమ్మా అని. కాకపోతే మనం ఏంటంటే మనం మీకు చూపించే ఇది కోసం అయితే నేను తీస్తున్నా అండి వీడియో అనేది. చూడొచ్చు మొత్తం ఎలా కనిపిస్తుంది ఏంటి అనేది. మనం అలాగే టవర్ నెంబర్ ఫోర్ దగ్గరికి వెళ్ళి చూద్దామండి, ఆ ఐరన్ రాడ్స్ మొత్తం తొలగించారా లేదా అని. అలాగే ఈ ఐదు టవర్స్ చూపిస్తా అండి ఎలా ఉంది ఏంటి అనేది. ఇక్కడ కూడా చూడొచ్చండి, ఇక్కడైతే ఆ రాడ్స్ని అయితే కొంచెం వరకు తొలగించారనమాట. ఇప్పుడు టవర్ నెంబర్ ఐదు దగ్గరే పనులు జరుగుతున్నాయండి ఆ సరౌండింగ్స్లో. అలాగే ఇది వచ్చేసి టవర్ నెంబర్ మూడు అనమాట. అలాగే ఇక్కడ నుంచి చూసుకుంటే ముందు వైపు మీకు ఈ కాంక్రీట్ ఫ్లోర్స్ కూడా కనిపిస్తున్నాయండి. మొన్నటిదాకా ఈ బురద ఇది ఉండడం వల్ల అయితే కనిపించలేదన్నమాట. కాంక్రీట్ ఫ్లోరింగ్ కూడా కనిపిస్తుంది. అలాగే మొన్న నిర్మించారు కదండి ఆ పిల్లర్స్, ఆ పిల్లర్స్ కూడా చూడొచ్చు మీరు. దాని చుట్టూరు మట్టి అయితే పోసారండి. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు, ఒక సప్లై బాయ్ కరెంట్ సప్లై పాయింట్ని అయితే నిర్మించుకున్నారనమాట. అలాగే ఈ క్రేన్తో మొత్తం చదును అనేది చేస్తున్నారండి.
అలాగే మనం కొంచెం అటువైపు వెంట్వల్ రోడ్డు పనులు కూడా జరుగుతున్నాయండి, చూడొచ్చు మీరు. మనం చూసుకుంటే ఇది అసెంబ్లీ కోసం జరుగుతుంది కదండి. ఆ సైట్లో ఈ ఫైల్ ఫౌండేషన్ మిషన్స్ అయితే రెండు మోహరించారండి. రెండు మిషన్స్ని అయితే పెట్టారు, చూడొచ్చు. ఇవి మనం చూసుకుంటే ఆ లోపల సైట్లో అనేవి ఒకటి ఉంది, అలాగే ఇక్కడ కూడా ఒకటి ఉందండి. ఈ సైట్ మొత్తం క్లియర్ చేసుకొని ఈ అసెంబ్లీ సంబంధించిన పనులు అయితే చేస్తున్నారు. అదండి. ఇప్పుడు మనం వన్ అండ్ టూ టవర్స్ దగ్గరికి వెళ్ళి చూద్దాం, ఐకానిక్ టవర్స్ దగ్గరికి వెళ్ళి. టవర్ నెంబర్ టూ అనమాట. ఇక్కడైతే దీనికి సంబంధించి మిషన్స్ అయితే లోపలికి షిఫ్ట్ చేసుకుంటున్నారండి. ఇదిగోండి, ఇక్కడ కూడా మనకి వెనకమాల టవర్స్ లోపల చాలా మట్టి ఉండేదన్నమాట. మట్టి మొత్తాన్ని అయితే తొలగించేశారు, చూడొచ్చు మీరు. సైడ్ కూడా వాల్స్ కూడా ఎంత నీట్గా కనిపిస్తున్నాయి ఏంటి అనేది. ఇక్కడ కూడా కొన్ని రాడ్స్ని అయితే తీశారండి. మనమైతే ఇప్పుడే టవర్ నెంబర్ టూ దగ్గరికి అయితే వచ్చామన్నమాట, లోపల దాకా చూడొచ్చు మీరు. ఇప్పుడైతే క్లారిటీగా కనిపిస్తుందండి మనకి ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగోండి, తొలగించిన రాడ్స్ని అయితే పక్కన పెట్టారనమాట. టవర్ నెంబర్ టూ అండి. ఇక్కడ చూడొచ్చండి మొత్తం ఎలా కనిపిస్తుందో. ఈ సైడ్ వాల్ మొన్నటిదాకైతే మనకు కనిపించేది కాదండి, మొత్తం మట్టి మట్టి లాగా ఉండేదన్నమాట. మొత్తం తొలగించేశారు. ఇక్కడ కూడా చూడొచ్చు, అదే వాళ్ళు అదే ఫ్లోర్ కంటిన్యూ చేయడం కోసం అయితే తవ్వారండి లోపల దాకా. అలాగే దీనికి ఐరన్ పరంజా కూడా బిగించారు, చూడొచ్చు ఈ పై వరకు. దీనిలో కూడా కొన్ని రాడ్స్ అనేవి డ్యామేజ్ అయినాయండి, వాటిని కూడా తీశారనమాట, తొలగించారు. వెనక పక్క వచ్చేసి అది ఎంట్వల్ రోడ్ అండి. ఎంట్వల్ రోడ్డు పనులు అయితే జరుగుతున్నాయి.
చూడండి మొత్తం. అక్కడ చూడండి, కొంచెం ఈ రాడ్స్ని ఎత్తే యంత్రాన్ని అయితే లోపలికి తీసుకొస్తున్నారు అనమాట ఇప్పుడే. ఇదిగోండి, ఇప్పుడు మనం అయితే టవర్ నెంబర్ టూ ఇక్కడ నుంచి క్లియర్గా చూడొచ్చు మీరు. దాని దగ్గర నుంచి తొలగించిన రాడ్స్ని కూడా పక్కన పెట్టడం అయితే చూడొచ్చు మీరు. అలాగే ఇటువైపు వచ్చేసి ఇదండి టవర్ నెంబర్ వన్ అనమాట. మనం ఇప్పుడు లోపలికి వచ్చి చూస్తున్నామండి. ఇది టవర్ నెంబర్ వన్ అనమాట, చూస్తున్నారు కదా. అలాగే ఇక్కడ కూడా మంచిగా ఫ్లోర్ అయితే కనిపిస్తుందండి. మొన్నటిదాకా బురదతో నిండిపోయి ఉండాలి, ఇప్పుడైతే కొంచెం నీట్గా కనిపిస్తుంది. అలాగే ఇవి సాయిల్ టెస్ట్ చేయడం కోసం మిషన్ని కూడా సెట్ చేశారండి. ఇక్కడైతే ఫ్లోర్ ఉంది మనకి, అక్కడ కూడా ఫ్లోరింగ్ ఉంది. కాకపోతే ఆ చివరి లేదండి. అక్కడైతే సాయిల్ టెస్ట్లు అనేవి చేస్తున్నారు అనమాట. చూడొచ్చు మీరు, సాయిల్ టెస్ట్ చేసే యంత్రాన్ని అయితే అక్కడ ఫిక్స్ చేస్తున్నారు. అలాగే కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ అనేది వచ్చిందండి, కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసి టవర్ నెంబర్ టూ అండి. చాలా క్లోజ్గా వచ్చి చూస్తున్నాం అనమాట మనం. ఇప్పుడు చూస్తున్నారు కదండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో. ఇదిగోండి, ఇక్కడ చూస్తున్నారు కదండి, రాడ్స్ని అయితే కట్ చేస్తున్నారు. కట్ చేసిన రాడ్స్ని అయితే ఇక్కడ పెట్టారండి పక్కన, చూడొచ్చు మీరు. అలాగే కొన్ని రాడ్స్ అయితే ఇక్కడ బాగానే ఉన్నాయండి, వీటిని అయితే సెట్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ నుంచి చూడండి, టవర్ నెంబర్ టూ అండి. మనం ఇంత క్లోజ్గా ఎప్పుడు చూడలేదన్నమాట. చూడొచ్చు మీరు రాడ్స్ కూడా ఎలా ఉన్నాయి ఏంటి అనేది. అలాగే ఇదిగోండి కట్ చేసిన రాడ్స్ అండి ఇవి. చూడొచ్చు ఈ రాడ్స్ అనేవి ఎంత పాడైపోయినాయో.
ఇక్కడ దాకా రావడానికి అయితే ఉండేది కాదండి ఇంతకుముందు. మనకి ఏంటంటే వీళ్ళు లోపల దాకా అయితే వచ్చినా కానీ ఈ హెల్మెట్ కొంచెం లేదని రానిచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు మనం ఏంటంటే మామూలుగా వాళ్ళు ఉన్నారండి, వాళ్ళని అడిగి వాళ్ళు లంచ్ టైం అనమాట. మనం వాళ్ళు పనులు చేసుకునేటప్పుడు అయితే అడ్డు ఉండకూడదండి, ఎందుకంటే వాళ్ళు లంచ్ టైంకి వెళ్ళారు కాబట్టి వాళ్ళు వర్క్స్ అయితే చేయట్లేదండి. అప్పుడు ఆ టైంలో వచ్చి నేను తీస్తున్నాను అనమాట. మనం అలాగే దీని లోపలికి వెళ్ళి చూద్దాం. చూడొచ్చు, అక్కడ కూడా రాడ్స్ ఎలా కనిపిస్తున్నాయో. ఇవి వెనక వెనక పక్క వచ్చానండి నేను. ఇక్కడ కనిపిస్తాయండి మీకు కొంచెం డ్యామేజ్ అయిన రాడ్స్. మనకి టవర్ మొత్తం ముందు వైపు బాగానే ఉండిద్ది కానీ వెనక వైపే ఇలా ఉందండి ఈ రాడ్స్ డ్యామేజ్ అయ్యి. చూడొచ్చు మీరు పైన ఎలా కనిపిస్తుందో. ఈ ఫ్రెండ్స్, మన ఐకానిక్ టవర్స్ దగ్గర జరుగుతున్న పనులు అయితే మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చెక్ చేయండి. మీరు ఇచ్చే ఓ సబ్స్క్రైబ్ మన ఛానల్కి చాలా సపోర్ట్ చేసినట్టుండిద్దండి. మనం అయితే ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్లకి అయితే దగ్గరలో ఉన్నాం. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends.